Praise the Lord. ఈ దినపు యేసయ్య కృపావార్త సామెతల పుస్తకం 3వ అధ్యాయం 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు నీ త్రోవలు సరళం చేయును. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో, అంటే మనిషి యొక్క నైజం, మనిషి యొక్క బుద్ధులు రకరకాల బుద్ధులు ఉంటాయి. కొన్ని స్వబుద్ధి, స్వచిత్తం, ఏంది సుబుద్ధి అని రకరకాల బుద్ధులు ఉంటాయి. అయితే స్వబుద్ధి అంటే మన జ్ఞానం, మన ఆలోచన, మన తలంపు, మన నడవడిక, మనలో ఉన్నటువంటి అంతరంగ స్వభావాన్ని ఆధారం చేసుకొనక, అయితే ఎవరిని ఆధారం చేసుకునంటే నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచాలి. అంటే పూర్ణంగా, అంటే అక్కడ అరమరిక అని ఉండకూడదు. చూడండి, ఆవగింజంత విశ్వాసం అంటే ఆవగింజలో ఖాళీ అనేది ఎక్కడ కనబడదు. అందుకని యెహోవాయందు నమ్మిక ఉంచు అంటే పూర్ణ హృదయంతో. దేవుని వాక్యం కూడా అంటుంది కదా, పూర్ణ మనసుతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. అదేవిధంగా పూర్ణముతో ఆయన నమ్మిక ఉంచాలి. అప్పుడు నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం ఒప్పుకొని, అంటే మన ప్రవర్తన కూడా మేము ఇలా వెళ్ళుట నిశ్చితమా, ఈ పని చేయుట, ఈ వ్యాపారం చేయుట, లేకపోతే ఇలా సేవ చేయుట అని దేవుని అధికారానికి ఒప్పుకోవాలి. ఇప్పుడు మన అధికారులుగా ఉంటారు లోకంలో. అధికారాన్ని ఎలాగైతే ఒప్పుకొని వాళ్ళు ఎదుట మన చేతులు కట్టుకొని వాళ్ళు చెప్పింది మనం ఎలా చేస్తామో, అలాగే దేవుని అధికారం మనం ఒప్పుకోవాలి. అప్పుడు మన త్రోవలు ఏం చేయబడతాయి అంటే సరళం చేయబడతాయి. అంటే మన ముందు పరాక్రమశాలిగా దేవుడు నడుస్తాడు. ఆయన నడిచి మన త్రోవలన్నిటినీ ప్రభువే సరళం చేస్తాడు. అంటే మెట్టగా ఉన్నటువంటి ప్రతి దానిని నేను సరళం చేస్తాను. ఆయన మనకు ముందుగా నడిచినప్పుడు మెట్టగా ఉన్నటువంటి పర్వతాలని సమస్యలైనా, పర్వతాలాంటి వ్యక్తులైనా, తిరస్కార వృద్ధులైనా కానీ మనం ఆయనకు అప్పగించుకుంటాం కనుక ఆయన ఏం చేస్తాడంటే ప్రతి దానిని ఆయన చదును భూమిగా మారుస్తాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఆయన త్రోవల్ని, మన త్రోవల్ని ఆయన సరళం చేయాలంటే ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి. అంత మాత్రమే కాదు, మనమందరము ఆయన ఆధారం చేసుకున్నాలి, ఆయన ఆధారం చేసుకున్నాలి, ప్రభువుని ఆధారం చేసుకున్నాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి, ఆయనకి ఆయన అధికారాన్ని మనం ఒప్పుకోవాలి. ఈ మూడు విషయాలు ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవుని అధికారానికి దేవుని అధికారానికి లోబడుతూ దేవుని నమ్మిక ఉంచుతూ ఆయన ఆధారపడి కొనసాగించబడతాడు. అతని ఆత్మీయ జీవితమైన, అతని జీవిత విధానమైన, జీవన రంగాల్లో అయినా అతడు ఎలా ఉంటాడంటే ఆయన త్రోవలు మనకి సరళం చేస్తాడు, చదును భూమిగా మారుస్తాడు. ప్రియమైనటువంటి ఆత్మీయులారా, చదును భూమిగా మార్చబడాలి, మార్గాలు సరళం చేయబడాలి అని మనం కోరుకున్నట్లయితే మనం ఏం చేయాలంటే ఈ అనుభవం నడిపించబడాలి. ప్రభు యొక్క వాక్యాన్ని మన హృదయాలను స్థిరపరిచి నడిపించును గాక. ఆమేన్. ప్రేమ స్వరూపి, ఆశ్రయదుర్గమైన తండ్రి, జీవాధిపతి, నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. మా స్వభావాలు మా ఆలోచనలు కాదు ప్రభువా, నీ పైన ఆధారపడుతూ నీ యందు పూర్ణ హృదయ నమ్మిక ఉంచుతూ మా ప్రవర్తన అంతటిపైన నీ అధికారం ఒప్పుకున్నప్పుడు మార్గంలో త్రోవలు సరళం చేయబడదని మీరు సెలవిచ్చారు. ఈ వాక్కును మా కుటుంబంలో, వ్యాపారంలో, చేతి పనుల్లో, సేవలోను, అన్ని విషయంలోనూ మీరు స్థిరపరిచి సఫలపరచమని వేడుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. God with you.